రాట్నాలకుంట ఏలూరు జిల్లాలో పెదవేగి మండలానికి చెందిన గ్రామం ఈ రాట్నాలకుంట అన్నమాట. ఏలూరు నుండి చింతలపూడి వెళ్ళే రహదారిపై ఉన్న విజయరాయి గ్రామం నుంచి ఈ రాట్నాలకుంట అనేది ఉన్నదనమాట. ఇది ఏలూరు నుండి అయితే 13 కిలోమీటర్లు వస్తుంది. ప్రస్తుతం అయితే మందిరం పునర్నిర్మాణం జరుగుతుందనమాట. అంటే మా చిన్నప్పుడు అయితే చాలా డిఫరెంట్గా ఉండేది. ఇప్పుడు ఆల్మోస్ట్ మొత్తం అంతా మారిపోయాయి. మద్దాంజనేయ స్వామి గుడి ఉంటుంది కదా, సేమ్ అలాగే అనిపించింది నాకు ఆ చుట్టూ చూస్తే. ఇంతకుముందు చిన్న గుడి ఉండేది, అంతా ఓపెన్ ఉండి చెట్ల కిందనే అలా వండుకొని అన్నీ చేసేవాళ్ళం అనమాట. సో ఇక్కడే పరవన్నం వండి అమ్మవారికి నైవేద్యంగా తీసుకెళ్ళి చుట్టూ ప్రదక్షిణలు చేసేసి తర్వాత మేకని కానీ కోళ్ళను కానీ మొక్కుకున్న వాళ్ళు ఇక్కడ అమ్మవారికి బలిస్తారనమాట. సో ఈ పక్కన ఏదైతే ఉందో అక్కడ పరవన్నం అనేది వండేసి సో ఇలాగా తల మీద పెట్టుకుని 3 ప్రదక్షిణలు చేస్తారనమాట అమ్మవారికి. చేసేసాక అప్పుడు అమ్మవారికి అది నైవేద్యంగా పెట్టి అక్కడ ఉన్న వాళ్ళకి మనం ఇస్తామన్నమాట. పూర్వం వేంగిరాజుల ఖజానాలు విశేషమైన రత్న సంపదలతో, మణిమాణిక్యాలతో, వజ్ర వైడూర్యాలతో తులతూగేదనమాట. ఈ సంపదను కాపాడడానికి ఓ మహాశక్తి వేంగిరాజుల్ని ఆశ్రయించారు. ఆ శక్తిని వారు ఇరవేల్పుగా కొలిచి పూజించి ఆధిపత్యం ఇచ్చారనమాట. ఆ శక్తే ఈ రాట్నాలమ్మ తల్లి. ఈ సంపదను దోచుకోవాలని కొందరు దొంగలు ప్రయత్నించారు. సో అప్పుడు ఏమైందంటే ఒకానొక మాంత్రికుడు చంద్రగ్రహణం రోజున పూజ ప్రారంభించి దుష్టగ్రహ సముదాయం కొలువున్న సమయంలో మంత్రం ఖడ్గాన్ని సంపాదించి దాన్ని ఆ శక్తిపై ప్రయోగిస్తాడనమాట. అప్పుడు అది నేరుగా వచ్చి అమ్మవారి కంఠాన్ని తాకగా అమ్మవారి కోపాగ్నికి ఈ ప్రాంతంలో అరణ్యమంతా దగ్ధమైంది అంటారు. అప్పుడు ఆ దొంగలంతా మాడి మసైపోయారంట. అప్పుడు రాజు ఏమైంది అని అడిగితే ఆ పురోహితుడు ఈ కథ అంతా చెప్పగా అప్పుడు రాజు అమ్మవారిని ఇక్కడే ఉండమ్మా నువ్వు అంటే, సరే అయితే రత్నాలు అర్పించి నన్ను శాంతింపజేయి, నేను ఈ ప్రాంతంలోనే రత్నాలమ్మగా నిలిచి పూజలు అందుకుంటాను, ఒక చేతిలో ఖడ్గము మరొక చేతిలో అమృత కలశముతో పులివాహనంపై వెలుస్తాను అని చెప్పి స్వయంభువుగా అమ్మవారే వెలిసిన క్షేత్రం ఈ రాట్నాలకుంట. సో అంత ప్రసిద్ధి కాంచిన ఈ క్షేత్రం చైత్ర శుద్ధ పౌర్ణమి నుండి 5 రోజుల పాటు తిరునాళ్ళు జరుగుతాయన్నమాట ప్రతి ఏటా. అండ్ ఎవ్రీ సండే కూడా అస్సలు ఖాళీ ఉండదు. వెళ్ళాలి అనుకుంటే ఎర్లీ ఇన్ the morning వెళ్తే కొంచెం ఖాళీ ఉంటుంది. మేము పొద్దున్న వెళ్ళాం కాబట్టి ఆదివారం చాలా ఖాళీగా అనిపించింది టెంపుల్ అనేది. సో మీరు కూడా వీలైతే ఒక వారం చూసుకొని వెళ్ళండి. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది ఈ టెంపుల్ని దర్శించాక మన మనసుకి.